ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 26వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 26వ తేదీన గోచార ఫలితాలను ఒకసారి కనుక మనం చూస్తే, నవమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈరోజు పరిస్థితులంతా కూడా మీకు అంత సానుకూలంగా ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేస్తున్న పనుల్లో కొంచెం ఆలస్యం అవటం, చిన్న చిన్న ఇబ్బందులు రావటం, చిన్న చిన్న సమస్యలు రావటం, ఒత్తిడి పెరగటం, ఇలాంటివన్నీ కూడా కాలాతీతం అవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే భవిష్యత్తు మీద ఒక రకమైన భయం, బెంగ ఏర్పడుతుంది. ఎందుకంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు పని చేతికి రాదు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు స్నేహితులు కానీ బంధువులు కానీ మీకు సహకరించరు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీకు ఎవరు కూడా అంత పాజిటివ్గా రెస్పాండ్ కారు. ఒక పక్క ఈ పరిస్థితులు ఇలాగుంటే మరో పక్క మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి, ఏదో విధంగా మిమ్మల్ని నిందలపాలు చేసి, ఏదో విధంగా మిమ్మల్ని మీ యొక్క క్రెడిట్స్ అన్ని తగ్గించి మిమ్మల్ని ఏదో విధంగా వాళ్ళు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశం ఉంటుంది. మీ ఫేమ్ని తప్పుదోవ పట్టించే అవకాశం ఉంటుంది. మీ ఫేమ్ని తగ్గించే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దూర ప్రయాణాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ దూర ప్రయాణాలు చేసినప్పుడు కొంచెం మీరు అనుకున్న టైంకి ఆ ప్రయాణాల్లో చేరుకుపోవటం, కొంచెం అలసట పెరగటం, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు మీ స్వతంత్ర నిర్ణయాలు కాకుండా ఇతరులు చెప్తే, అంటే ఇంత కుంభరాశి వాళ్ళు జనరల్గా ప్రతిదీ కూడా స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాకపోతే మీరు ఇప్పుడు బారోయింగ్ పరిస్థితికి వచ్చేస్తారు. అంటే ఇతరులను అడిగే పరిస్థితికి వచ్చేస్తారు. ఇతరుల దయాదాక్షిణ్యాల మీద మీరు బతికే పరిస్థితి వస్తుంది. ప్రతిదానికి కూడా ఒక డబ్బులకి కానీ, ఒక ప్రాజెక్టులకు కానీ, ఒక పనికి కానీ, దేనికైనా ఇతరుల మీద మీరు డిపెండ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక పని చేయాలంటే ఎదుటివాడిని మీకు మొత్తం సామర్థ్యం ఉన్నప్పటికీ, ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ ఎదుటివాడిని అడుక్కునే పరిస్థితి ఉంటుంది. అయ్యా బాబు, నాకు ఈ పని ఇవ్వండి, నేను ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాను, నాకు ఇబ్బందులు ఉన్నాయి, నాకు ఈ పని ఇవ్వండి అని ఎదుటి వాళ్ళని రిక్వెస్ట్ చేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి అలాగే డబ్బు విషయంలో కూడా, డబ్బు విషయం ఆదాయం అంతంత మాత్రంగానే ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా డబ్బులు రాకపోతే ఎవరికైనా ఒక భయం ఏర్పడుతుంది. ఎలాగ ఈ భవిష్యత్తును ఎలాగా, ఈ పిల్లల్ని ఎలాగ పెంచాలి, కుటుంబాన్ని ఎలాగా నడిపించాలి, మన భవిష్యత్తు ఏంటి, మనం ఏంటి అని ఒక రకమైన భయం ఎలాంటి వాడికైనా వస్తుంది. కుంభరాశి వాళ్ళకి కూడా అలాంటి పరిస్థితే ఉంటుంది. భయం ఉంటుంది, ఒక ఆందోళన ఉంటుంది. ఈ భవిష్యత్తుని మనం ఎలాగా చక్కదిద్దుకోవాలి, ఈ పిల్లల్ని ఎలా చదివించాలి, ఈ పిల్లల్ని ఎలా పోషించాలి, వీరి పిల్లల్ని ఎలాగా అభివృద్ధిలోకి తీసుకురావాలి, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా మిమ్మల్ని వేధించి వెంటాడతాయి. దానివల్ల అంటే మానసికమైన ప్రశాంతత మీకు దూరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతి దానికి కూడా ఏదో ఒక రకమైన ఆందోళన, ఏదో ఒక రకమైన భయం అనేది మీకు ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇంకో పక్క మీకు ఆరోగ్యం కూడా పెద్దగా సహకరించదు. ఈ ఆరోగ్యం సహకరించకపోవటం వల్ల ఖచ్చితంగా కూడా ఈ స్టమక్ ప్రాబ్లమ్స్, అంటే మీరు దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు బయట ఆహార పదార్థాలు తింటారు, వేళకాని వేళల్లో భోజనాలు చేస్తారు, వేళకాని వేళల్లో మీరు ఆహార పానీయాలు తీసుకుంటారు. ఇలాంటివన్నీ రావటం వల్ల ఈ యొక్క స్టమక్ ప్రాబ్లమ్స్, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, ఎసిడిటీ, అలాగే ఈ చెస్ట్ పెయిన్స్, అలాగే విపరీతమైన నీరసం, విపరీతమైన అలసట, ప్రతి దానికి కూడా ఒక రకమైన ఆందోళన, ఇలాంటివన్నీ కూడా కలగడానికి, ఇలాంటివన్నీ కూడా మీకు పరిస్థితులు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పిల్లలతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీరు మంచిగా చెప్తారు, కానీ అవతల వాళ్ళు పాజిటివ్గా తీసుకోవాలి, మీ పిల్లలు పాజిటివ్గా తీసుకోవాలి.
అలాగే ఖచ్చితంగా దానివల్ల ఏంటంటే ఇద్దరి మధ్య కూడా అభిప్రాయ భేదాలు వస్తాయి. మీకు మీ పిల్లలకి మధ్య అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కలహాలకి, మీ గొడవలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. గొడవలకు దూరంగా ఉండాలి. ఎవరేమనుకున్నా సరే ఎవడ పాపాన్ని వాడిపోతాడని మౌనంగా ఉండాలి. ఎవరు ఏం మాట్లాడినా సరే ఒక చెవిలోంచి వినాలి, ఇంకో రెండో చెవిలోంచి వదిలేయాలి. అలాంటప్పుడే మీకు కొంచెం మానసిక ప్రశాంతత దొరుకుతుంది. లేకపోతే లేనిపోని సమస్యలు, లేనిపోని వివాదాలు, లేనిపోని ఆ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పిల్లల మాటలు వింటలేదని, మీ మాట వింటలేదని మీరు విపరీతమైన ఆందోళనకి గురి కాకండి. సాధ్యమైనంత వరకు వాళ్ళ నిర్ణయాలకి వాళ్ళని వదిలేయటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఖచ్చితంగా కూడా మరి ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మీకు ఆధ్యాత్మికంలో మీరు ఉండటమే దీనికి సరైన మార్గం. అంటే దైవ చింతనే. ఎన్ని బాధలు పడండి, ఎన్ని కష్టాలను ఎదుర్కోండి, ఎన్ని సమస్యలను ఎదుర్కోండి, ఏదైనప్పటికీ కూడా దైవ చింతనే మీకు మనశ్శాంతినిస్తుంది. దైవ చింతనే మీకు ఒక రకమైన ఓదార్పునిస్తుంది. దైవ చింతనే మీకు ఒక రకమైన మార్గాన్ని చూపిస్తుందన్న విశ్వాసంతో మీరు మీ ఇష్టదైవాన్ని పూజించండి, మీ ఇష్టదైవాన్ని ధ్యానించండి. ఖచ్చితంగా మీకు మనశ్శాంతి డెఫినెట్గా దొరుకుతుంది. ఆదాయం విషయంలో మీకు రావాల్సిన బాకీలు కానీ లేకపోతే ఇతరత్రా కానీ అవి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఆ వచ్చే క్రమంలో మీరు ఇబ్బందులు పడటం, సమస్యలను ఎదుర్కోవటం, లేకపోతే టైం అంటే కాలాతీతం అయిపోవటం, ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే శివనామస్మరణం చేయండి. శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు రెగ్యులర్గా చదువుకుంటా పోతే ఖచ్చితంగా మనస్సుకి ఓదార్పు, సాంత్వన లభిస్తుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.